మీ మతం వేరు, మా మతం వేరు, మీ జాతి వేరు, మా జాతి వేరు. ఆ విధంగా ఆ పేరుతో రెచ్చగొడితే తొందరగానే ప్రజల్లో కొంతకాలం కొంతకాలం నడుస్తూ ఉంటుంది. అందువల్ల దానికి మనకి అంత అంతరం ఉంది. మనుషుల కోసం పుట్టిన సిద్ధాంతం మనది, మానవత్వం కోసం పుట్టిన సిద్ధాంతం మనది, మనుషులు మనిషి బాగుండాలని పుట్టిన సిద్ధాంతం మనది, మనిషి కేంద్రంగా పుట్టిన సిద్ధాంతం మనది. ఆ మనిషికి సంబంధించిన మానవత్వం పరిడవిల్లాలని విలసిల్లాలని పుట్టిన సిద్ధాంతం మనది. వారు మనుషుల కోసం పుట్టిన సిద్ధాంతం కాదు. ఆ మనుషుల్ని శవపేటికల్లాగా మార్చుకుని తమకు అధికారం కావాలనుకుని దానికోసం అందమైన లేకపోతే దానికోసం అందమైన ఆకర్షణీయమైన నినాదాలు తొడిగి నడుస్తున్న పార్టీ అది. మీకు ఒకటే మాట చెప్పి దాని గురించి ముగింపు చేస్తాను. ఇవాళ.